హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో chukkakura ullikaram చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆకుకూర అంటేనే ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కరోజు చేసుకున్నారంటే 2 రోజులైనా ఉంటుంది, అస్సలు పాడవదు, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 2 కట్టల chukkakura తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాటర్తో ఉప్పు వేసి ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్ట్రెయినర్లో వేసుకొని వాటర్ అంతా కంప్లీట్గా పోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అంతలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. మనం ఇక్కడ ఉల్లికారం అంటున్నాం కాబట్టి ఆ కారం కోసం ఇలా 2 ఉల్లిపాయలను అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ పలుకులుగా ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఫ్రై లాగా కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోండి. దీంట్లోకి నెక్స్ట్ పోపు దినుసులు అలాగే ఒక ఎండుమిరపకాయను తుంచి వేసుకోవాలి. మినపప్పు అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఉల్లికారం ఉంది కదా, అది వేసేసుకొని అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది మనం కలుపుతూ ఉండగానే. ఇలా ఆయిల్ మొత్తం పీల్చుకున్నాక లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోతుంది. అలాగే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది సైడ్లు. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పక్కకు వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కావాలంటే ధనియాలైనా స్టార్టింగ్లో వేసుకోవచ్చు అండి. మనం వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను పొడి ఉంది కాబట్టి ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న chukkakura ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఇలా కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలండి. మనం పాలకూరని ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మసాలాకు పట్టేలాగా, అదే ఉల్లికి కారంకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెడితే అది కొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన chukkakura ullikaram రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీలోకి దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఒక్కసారి రుచి చూసారంటే ఎప్పుడు తెచ్చినా ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన HAPPYRECIPES channel వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.